అలాగే ఆయన అలా స్టార్ట్ చేసి నాకు ముందు ఆటపాట అని చెప్పారు, మన ఉత్తరాంధ్ర ఆటపాట. అవి నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. మెల్లిగా ఆయన్ని చిన్న ఏమంటారు పాముని ఏమంటుందని ఒక వైల్డ్ యానిమల్ ట్రైన్ చేస్తారు చూసారా, అలా కొద్ది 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 కొద్దిగా టేమ్ చేసి ట్రైన్ చేసి ఒక రెండు అక్కడ దాకా తీసుకొచ్చాను నన్ను. అన్న నా అంటే నోట్లో నుంచి ఒక వాక్యం, అమ్మా ఇట్రా నాన్న నేను బయటికి వెళ్తున్నాను చెప్పడానికి కూడా నేను తటపాయించే నా వ్యక్తిత్వానికి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఒక స్ట్రీట్ ప్లే చేయించిన గంత by by the end of one two రెండు నెలల్లో. సో నన్ను అంత ట్రైన్ చేసి ట్రైన్ చేసి నేను నేర్చుకున్నది ఏంటంటే నటన నేర్చుకోలేదు దీని దగ్గర, ధైర్యాన్ని నేర్చుకున్నాను నేను దగ్గర. అంటే నీకు ఏదైనా ఒక అభిప్రాయం ఉన్నప్పుడు నిర్భయంగా చెప్పడం చేసుకో, ఏమవుతావు మహా అయితే ఫెయిల్ అవుతావు, ఏమవుతుందని. నాకు ఎందుకు ఆయన పాదాలకి ఈరోజు ఎప్పుడు నాకు అనిపించిన ఎందుకు ఇష్టం అని నమస్కారం పెడతానంటే, నాకు ధైర్యాన్ని చెప్ నాకు పరిచయం చేసిన వ్యక్తి ఆయన.